Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడయున్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసెదనని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ తండ్రి అయిన దేవుడు అబ్రహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదిస్తూ ఉన్నాడు, తన దాసుడైన అబ్రహామును బట్టి. సో దాసుడు అంటే అసలు ఎవరు? ఈ యొక్క దేవుడు అబ్రహాముని, ఇస్సాకు, యాకోబును కూడా నా దాసుడు అన్న మాటను ఆయన ఉపయోగిస్తూ ఉంటారు. అండ్ దాసుడు అంటే పూర్తిగా దేవునిని ఆరాధించేవారు, అలాగే ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు. ఆయనను ఆరాధిస్తూ ఆయనను చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయనకు లోబడేవారిని ఆయన నా దాసుడు అంటాడు. ఎందుకంటే ఇరవై ఆరో అధ్యాయంలోనే ఐదవ వచనంలో అంటున్నాడు చూడండి, ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. సో ఎవరిని దేవుడు దాసుడు అని అంటూ ఉన్నారు అంటే, ఎవరు ఆయన మాట విని, ఎవరు ఆయన విధించిన ఆజ్ఞలను, కట్టడలను, నియమములను గైకుంటూ ఉంటారో వారిని నా దాసుడు అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఇస్సాకు క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాడు. అబ్రహాం గారు ఆయన నా అంటే ఆయన త్రవ్వించిన బావులన్నిటినీ కూడా ఫిలిస్తీన్లు వాటన్నిటినీ మూసేస్తే, ఈయన ఇస్సాకు మళ్ళా వెళ్ళి తిరిగి వాటన్నిటినీ కూడా త్రవ్వుతూ ఉన్నారు. వాళ్ళు త్రవ్వుతూ ఉంటుంటే ఆయన వీళ్ళు ఈ యొక్క గెరారు ప్రదేశంలో ఉన్న ఆ ప్రజలు ఇవి మావి మావి అనేసి చెప్తూ ఉంటే ఆయన ఒకటి ఒకటి విడిచిపెట్టుకుని మళ్ళీ ఇంకోటి తవ్వుతూ ఉన్నారు. ఆ ప్రాంతంలో తవ్వారు వారు. అది మా దాన్ని పూడ్చివేశారు. సో మళ్ళా ఇప్పుడు పంతొమ్మిదో వచనంలో చూస్తే జలలగల నీళ్ళ బావిని మళ్ళా వారు తవ్వారు. తవ్వితే అక్కడ ఇది కూడా మాదే అని చెప్పి జగడమాడుతూ వచ్చారు. మళ్ళా ఇరవై ఒకటిలో మరొక బావి వారు త్రవ్వుతూ వచ్చారు. అక్కడ కూడా వాళ్ళు జగడమాడుతూ వచ్చారు. మళ్ళా ఇరవై రెండో వచనంలో అక్కడ ఒక బావిని వాళ్ళు తవ్వారు. ఇలా తవ్వుకుంటూ వెళ్ళడం, వాళ్ళేమో వాటి మాది మాది అని చెప్పడం, యాక్చువల్ అవేమో వాళ్ళ ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాం గారు అయిన ఆవిని త్రవి అవి ఆయన త్రవ్విన ఆ బావులన్నిటినీ మన తిరిగి వీరు త్రవ్వుతూ ఉంటుండగా అవి మావి మావి అని చెప్పి వారు వచ్చి జగడమాడుతూ ఉన్నప్పుడు అట్లాంటి పరిస్థితులలో అప్పటికే నాలుగు సార్లు బావులు తవ్వడం, అవి వారు మావి అని చెప్పడం, ఇలా జరుగుతున్న టైంలో అప్పుడు దేవుడు ఆ రాత్రి యెహో యెహోవా ఆయనకు ప్రత్యక్షమై అంటూ ఉన్నారు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పాను. సో దేవుని బిడ్డలమైన మనము మన జీవితాల్లో మనం బిడ్డలకిచ్చే ఆశీర్వాదము ఏమై ఉండాలి అంటే, దేవునిని పూర్తిగా ఆరాధించేవారిగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా, ఆయనకు విధేయత చూపించేవారిగా మనం ఉన్నప్పుడు మన బిడ్డలకు ఎటువంటి కష్టం వచ్చినా ఆ కష్టాలలో తండ్రి అయిన దేవుడు అంటాడు, నేను నీ తండ్రి అయినా నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను. అక్కడ మన పితరులు మన తండ్రుల యొక్క పేర్లు మనం పెట్టుకుందాం. సో కాబట్టి నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు, నేను నీ నీ యొక్క సంతానాన్ని నేను విస్తరింప చేస్తాను అని చెప్పి అబ్రహాము కుమారుడైన ఇస్సాకు శ్రమలో కష్టములో బాధలో ఉన్నప్పుడు దేవుడు తన్ని ఎంతగా ధైర్యపరుస్తూ ఉన్నారో చూడండి. నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నీ తండ్రిని బట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తూ ఉన్నారు. సో మనము మనల్ని బట్టి మన బిడ్డలు ఆశీర్వదింపబడాలి, మనల్ని బట్టి మన యొక్క బిడ్డల యొక్క సంతానము విస్తరించబడాలి. అంతకన్నా ముఖ్యంగా మన బిడ్డలు శ్రమలో ఉన్నప్పుడు దేవుడు వారి దగ్గరకు వచ్చి, నేను నీ తండ్రి అయిన దేవుడను, ఈ శ్రమలకు నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అనే మాట చెప్పగలగాలి. సో అలా చెప్పగలగాలి అంటే తల్లిదండ్రులమైన మనము దేవుని యొక్క ఆశీర్వాదంగా మనం ఉన్నప్పుడు, దేవుని మాటకు మనం లోబడి గైకుంటూ ఉన్నప్పుడు, ఆయనను ఆరాధిస్తూ ఆయనను సేవిస్తూ పూర్తిగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయనకు విధేయులుగా ఉన్నప్పుడు మనము మన బిడ్డలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాం. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనను ఆశీర్వదించును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన ఈ సమయమందు నా ప్రియ ప్రభువా, నువ్వు గొప్ప దేవుడివి. నాయన అబ్రహాము తన బిడ్డకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. శ్రమలో నాయన దేవుడు తన జ్ఞాపకం చేసుకుని ప్రత్యక్షమై తన దగ్గరకు వచ్చి ఉన్నారు. నాయన అట్టి విధంగా మేము మా బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా నీ కృపను అనుగ్రహించినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.